దేవునికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ మన ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీ అందరికీ తోడయుండి రక్షించి నడిపించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినము కూడా మనం ఎంతగానో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వింటూ ఉంటున్నాం. అనేకమైన షార్ట్ మెసేజ్లు, అలాగే ఆయా సందర్భాల్లో చిన్న చిన్న వాక్యాలు మరి చెప్పటం, యూట్యూబ్లో అప్లోడ్ చేయటం, మీరెంతగానో వీక్షించి మరి ఆ వాక్యాన్ని విని ఎంతో బలపడుతున్నారని మరి చాలామంది ఫోన్ చేసి చెప్పటం చాలా సంతోషకరం. యేసయ్య కృప మీ అందరికీ తోడయ్యుండి బలపరిచి నడిపించునుగాక. ఈ యొక్క సమయమందున పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. ప్రియమైన నా సహోదరి సహోదరులరా, భక్తుడైనటువంటి దావీదు ద్వారా రచించబడినటువంటి కీర్తనలో మనం గమనించినట్లయితే, యెహోవా నిన్ను ఆశ్రయించిన వారు, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వెంత మాత్రం విడిచిపెట్టేవాడువు కాదు. నిజమే, దేవునిని ఆశ్రయించు వారిని ఆయన ఎంత మాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఆ అనేక మంది నీ నామం ఎరిగిన వారందరూ కూడా నిన్ను నమ్ముకుంటారు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం గమనించినట్లయితే మనుషులను ఆశ్రయించిన వారు, ఈ లోక సంబంధంగా రాజులను, అధికారులను, నాయకులను ఆశ్రయించిన వారు అనేక మంది ఉన్నారు. ఆశ్రయించి చూడండి మోసపోయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. దేవుడైతే మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చినటువంటి గమన ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఈ లోకములో ఎవరిని ఆశ్రయించినైనా మోసపోయి ఉండొచ్చేమో కానీ ప్రభువుని ఆశ్రయించే వారిని మాత్రం ఎంత మాత్రం కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను గూర్చి మనం గమనించినట్లయితే, ఎవరైతే క్రీస్తు యేసును ఆశ్రయించారో వారి కుటుంబాల్లో గొప్ప కార్యాలు, వారి జీవితాల్లో అద్భుత కార్యాలు, ఎన్నో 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 ఎన్నెన్నో మేలులు పొందుకున్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దేవుని ఆశ్రయించిన ఎడల భయపడొద్దు, దిగులు పడొద్దు, విచారించి కృంగిపోవద్దు. నీవు ఆశ్రయించినటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయనను ఆశ్రయించావు కాబట్టి ఆయనే నీ పక్షంగా నిలబడి ఆశ్చర్యకరమైన కార్యములను చేస్తూ నీ విచారములను కొట్టివేసి నీ దుఃఖ దినములు సమాప్తం చేసి నా దేవుడు ఆదరణ, సంతోషం, ఆనందం కలగచేయగలిగిన గొప్ప రక్షకుడు ఆయన. దేవునికి స్తోత్రం. చూడండి, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వెంత మాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే యాయీరు కుమార్తెను గూర్చినటువంటి విధానం మనం గమనించినట్లయితే యాయీరు ప్రభువును ఆశ్రయించాడు. ప్రభువును ఆశ్రయించినటువంటి యాయీరు కుమార్తె పన్నెండు సంవత్సరాల ఈడుగల ఆమెను దేవుడు బ్రతికించాడండి. యేసు ప్రభు బ్రతికించాడు. ఆయన ఎంత మాత్రం కూడా ఆయనను ఆశ్రయించే వారిని వదిలిపెట్టేవాడు కాదు. ఈరోజు నీ వాక్యాన్ని వింటున్న నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, నీ భారము దేవుని మీద మోపినట్లయితే, నీ స్థితిని దేవుని మీద ఉంచినట్లయితే, నీ ఆలోచన దేవుని మీద ఉంచినట్లయితే, నీ ఇంట్లో కలుగుతున్న ప్రతి కష్టాన్ని కూడా, ప్రతి శ్రమను, బాధను కూడా తొలగించి సమాధానము, సంతోషం ఇవ్వగలిగిన, పంచగలిగిన వాడు మన యేసు ప్రభు. దేవునికి స్తోత్రమా. చూడండి, యాయీరు కుమార్తెను బ్రతికించినట్లుగానే నువ్వు దేవుని మీద ఆనుకుంటే, ఇంకా బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారండి. ఆ భక్తులను అనేక శ్రమల నుండి, శోధనల నుండి, బాధల నుండి విడిపించాడు. బైబిల్ గ్రంథములో మనము చరిత్ర ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా చదువుకుంటూ వెళితే ఎంతో మంది జీవితాలను ఆశీర్వాదకరముగా, ఫలభరితంగా మార్చి ఉన్నాడు దేవుడు. అవును, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని ఎంత మాత్రం కూడా నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. నీవు కూడా ఈ వాక్యాన్ని వింటున్న నీవు యేసయ్యను ఆశ్రయించు. మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తిమంతుని నీడను విశ్రమించువాడు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని నీడకు నువ్వు వస్తే పగలు ఎండ దెబ్బ అయినా రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలకుండగా ఆయన ఆరోగ్యకరమైన రెక్కల నీడలో మిమ్మల్ని భద్రపరిచి కాపాడుతాడండి. ఈ రోజున చాలామంది దేవుణ్ణి ఆశ్రయించేటటువంటి విధానము లేక, దేవుని మీద ఆధారపడే పరిస్థితులు లేక దైవ కృపను పోగొట్టుకుంటున్న వారు అనేక మంది. ఈ వాక్యాన్ని వింటున్న నీతో పరిశుద్ధ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో దేవుడు నిన్ను ఎంత మాత్రం విడిచిపెట్టువాడు కాదు. ఆయన అంటాడు కదా, ఆయన అంటున్నాడు, యేసయ్య నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. నిన్ను ఏమాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన నిత్యము కాపాడేవాడు, ఇశ్రాయేలును కాపాడుతున్నవాడు, ఆ కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. నీవు గనక దేవుని ఆశ్రయించినట్లయితే, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే, దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించి వేడుకున్నట్లయితే, నిత్యము కూడా నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, నువ్వు లోనికి వచ్చినప్పుడు, నువ్వు పట్టణంలో ఉన్నప్పుడు, నువ్వు పొలంలో ఉన్నప్పుడు నా దేవుడు నిత్యము నిన్ను కాపాడుతాడని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. చాలామంది చూసినట్లయితే, మనం గమనించినట్లయితే కొంతసేపు దేవుని మీద, కొంతసేపు లోకం మీద, కొంతసేపు భక్తి, కొంతసేపు భక్తిహీనత కలిగి జీవించే వాళ్ళు అనేక మంది. దేవుని మీద సంపూర్తిగా ఆధారపడితే గనక ఆయన అద్భుతం చేస్తాడు. కానీ అటు ఇటు నులివెచ్చని జీవితం కలిగి ఉంటే ఆయన అంటాడు, నోట ఉమ్ము వేయ ఉద్దేశించుచున్నాను, వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు. అంటే నీవు దేవుని మీద ఆధారపడి ఉంటే నా దేవుడు నిన్నెంత మాత్రం దాటిపోడని ప్రభువు పేరట తెలియచేస్తున్నాడు. ఇక్కడ అంటాడు, కావున యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారందరూ నిన్ను నమ్ముకుంటారు. యేసు ప్రభు నామాన్ని ఎరిగిన వారు అందరూ ఆయన్ని నమ్ముకుంటారు. ఎందుకనంటే ఆయన ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు, ఆయన అద్భుతములు చేయగలిగిన వాడు, నీ దుఃఖ దినములు సమాప్తం చేయగలిగినటువంటి గొప్ప రక్షకుడు. యిర్మీయా గ్రంథంలో చోట రాయబడి ఉంటుంది. చూడండి, ముప్పై ఒకటో అధ్యాయం యిర్మీయా గ్రంథంలో ఏమని రాయబడి ఉంటుందంటే, ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థింపగా నేను వారిని నడిపిస్తాను. ఎవరైతే నన్ను ఆశ్రయించి ఏడుస్తున్న దగ్గరికి వస్తారో వారిని ఒక చక్కని మార్గంలో నడిపిస్తా. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు పెట్టిన మూలుగులను ప్రభు విన్నాడండి. వారు వారికి ఏడ్చిన ఏడుపులను ప్రభు విన్నాడు. ఆ శ్రమలో నుంచి విడిపించాడు, ఆ కష్టము నుంచి విడిపించాడు, ఆ శోధన నుంచి విడిపించాడు. ఐగుప్తు దేశంలో బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే ఆ పరమ కానానుకు దేవుడు ఇశ్రాయేలీయులందరినీ నడిపించాడు. నీవు దేవుని మీద ఆధారపడితే, ఆయనను ఆశ్రయిస్తే తప్పకుండా నీవు ఉన్నటువంటి ఆ శ్రమ నుంచి దేవుడు విడిపిస్తాడు, ఆయన మంచి మార్గంలో నడిపిస్తాడు, ఒక సమృద్ధి కలిగిన స్థానాన్ని నీకు ఇస్తాడని ప్రభు పేరిట తెలియజేస్తున్నాడు. యెహోవా నిన్ను ఆశ్రయించి వారిని ఎంత మాత్రం విడిచిపెట్టేవాడు కాదో. రాహాబు అనే స్త్రీని గురించి మనం గమనించినట్లయితే, యెరికో పట్టణాన్ని ఇజ్రాయేలీలు పట్టుకున్నప్పుడు, యెరికో పట్టణాన్ని పట్టుకుంటానికి వెళ్ళినప్పుడు వేగులు వారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు యెరికో వాళ్ళు ఆ వేగులు వారిని చంపాలనుకుంటుంది. కానీ రాహాబు ఆ వేగులు వారిని దాచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పంపిస్తూ ఒక మాట అంటది, అయ్యా ఈ పట్టణాన్ని దేవుడు మీకు అప్పగిస్తున్నాడు, కానీ నన్ను నా తండ్రి ఇంటి వారిని మాత్రం మీరు జ్ఞాపకం చేసుకునండి, మమ్మల్ని బ్రతకనివ్వండి అని అడుగుతుంది. నిజమేనండి, దేవుని గురించి తెలుసుకున్నది, దేవుని మీద విశ్వాసం ఉంచింది, ఆయనను ఆశ్రయించింది, ఆయన సేవకుల దగ్గర తన బాధను చెప్పుకుంది. కనుకనే రాహాబు చరిత్రలో నిలిచి ఉందండి. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎలాంటి వాడివైనా, ఎలాంటి దానివైనా, ఎలాంటి వ్యక్తివైనా ప్రభుని ఆశ్రయిస్తే ఆయన నీ పాపాలు తొలగిస్తాడు, నీ పాపములను క్షమిస్తాడు, నీ రోగాలను తొలగిస్తాడు, నీకు కలిగినటువంటి బాధల నుంచి విడుదలనిస్తాడు, నెమ్మదినిస్తాడు, స్వస్థతనిస్తాడు, అభిషేకమునిస్తాడు. అన్ని విషయాల్లో ఆయన రెక్కల కింద నిన్ను భద్రపరిచి కాపాడుతూ అనేక మందికి దీవెనకరంగా నిలబెడతాడని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎవరిని ఆశ్రయించావో నాకు తెలియదు. ఇప్పటి వరకు నువ్వు ఎవరి మీద ఆధారపడ్డావో, ఆనుకుని ఉన్నావో నాకు తెలియదు. నా ప్రభు పేరిట తెలియజేస్తున్నాను, నీవు దేవుని నమ్ముకుని ఆయనను ఆశ్రయిస్తే ఆయన నిన్ను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను నీ కుటుంబ స్థితిని ఆశీర్వాదకరంగా మారుస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి సంపన్నుడా, సర్వాధికారి యేసు ప్రభు, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు బలపరచండి, వారి జీవితాల్లో మేలు చేయండి, వారి కుటుంబంలో మేలు చేయండి. నిన్ను ఆశ్రయించాలని, నిన్ను నమ్ముకోవాలని ఎవరికైతే మనసులో ఉద్దేశం ఉందో వాళ్ళ జీవితాల్లో అద్భుతం చేయండి నాయన. ఎవరైతే నాయన నిన్ను చేర్చుకోవాలని ఉద్దేశంతో వచ్చిన పొట్టి జక్కయ్యను నువ్వు దర్శించావు, రక్షించావు, తన బ్రతుకును అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చావు. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాలు కూడా యేసు నామములో మీరే మార్చి మలిచి రక్షించి నడిపించమని, దుఃఖ దినములు సమాప్తం చేయమని, అనేక మంది జీవితాలు వెలుగుతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.